కదా.
హాయ్, హలో.
ఏం పేరు?
అవునా, నిజమా? Hi hi friends.
Hi అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా 10th class get together అనేసి అయితే ఊరికి వెళ్ళాను నేను. హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్ళేసరికి నేను అక్కడికి వెళ్ళాక జర్నీ చేసి ఫుల్ అలసిపోయినా. టైం అయితే అయిపోతుంది. వాళ్ళైతే 11 అని చెప్పారు. ఇంకా నేను కూడా 10 లోపే దిగేసాను. ఈ ఊర్లో రెడీ అయిపోయి ఇంకా
త్వర త్వరగా
అమ్మ కష్టం,
మా అమ్మ అయితే నా కోసం అయితే స్కూల్ దగ్గరికి పంపించడానికి కష్టాలు.
స్కూల్ కాడికి పోవడానికి ఇంత కష్టం చూడు. ఈ స్కూల్
అక్కడికి వెళ్ళడానికి అయితే ఒక్క బైక్ కూడా రావట్లేదు.
లేదు.
ఇంకా ఎలాగో అలాగో చూసేసి ఇక నేనైతే ఇక స్కూల్కి అయితే చేరుకున్నాను.
అరిసి వాళ్ళ స్కూల్ కదా అది.
అక్కడికి వెళ్ళాక నా ఫ్రెండ్స్.
ఇక అలసిపోయినట్టే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ రోజు అయితే మా 10th class get together కదా, మా ఫ్రెండ్స్ వచ్చారు. కళ్యాణి, హారిక.
నా పేరు హారిక.
ఇవన్నీ మా క్లాస్ రూమ్స్, మేము అవన్నీ చూస్తున్నాం.
మేము ఎగ్జామ్ రాసేటప్పుడు కాపీ కొట్టేవాళ్ళం ఇక్కడే.
ఇంకా ఇంకా
బాయ్ ఫ్రెండ్స్.
నేను వెళ్ళేసరికి నా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. ఇంకా వాళ్ళని చూడగానే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. నా యూట్యూబ్ ఛానల్ అనగానే వాళ్ళు కూడా వాళ్ళ నేమ్స్ ఇంకా బాగా ఎగ్జైటింగ్ నా ఫ్రెండ్స్ అయితే.
వచ్చింది పార్టీ
ఎలా జరిగిందో మొత్తం వీడియోలో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి.
చూడరే అటు. పాపం ఫోటోల కోసం బాధలు చూడు.
ఫోటోల కోసం బాధలు టికెట్ చేయవే. ఒక రింగ్ చేయి. ఫోటోల కోసం పడే తిప్పాలని ఒకరి మీద ఒకరు తొక్కుకునే వీడియో చేయి.
వీళ్ళు చూడు మేడలు అనే ఇది వీడియోనే పాపం ఫోటో అని చూస్తు. 10th class ఇగో ఇదే మన బెంచ్. అబ్బా అసలు ఇది మంచిగా అసలు స్వీట్ మెమరీ. ఇది యూట్యూబ్ ఛానల్ జర అందరు చెప్పురు మా క్లాస్. ఇది ఇది ఇక్కడ నాది ఇది బెంచ్ వచ్చేసి నామా ఎనిమిదేదే. వాళ్ళందరూ బెంచ్ల గురించి ఎతుకుతారు. అసలు ఏంటి అది యూజ్ చేస్తలేదా లేకపోతే రూమ్ యూజ్ చేస్తలేదా? మీ బెంచ్ల పేర్లు చెప్పురి. మీ బెంచ్ చూపించు మా.
ఇదే నా
అందరూ అదేనా?
అవో నా లాస్ట్ బెంచ్.
ఇది మాదా?
మూడో బెంచ్ మాది.
అవునా?
చివరిలో కూర్చుంటారు. నాదేమో తాడు.
నేను ఎక్కడవే?
నువ్వు?
నాదేమో ఫోర్త్.
అసలు నిజంగా ఈ మెమొరీస్.
మనతో ఖోఖో, కబడ్డీ ఆటలు ఆడించి ఆటల పట్ల ఆసక్తిని పెంచిన మన పీటీ సార్ జి అనంతరాములు సార్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన ఆఫీస్ విషయాలలో ప్రతిదానికి మనకి సహకరించిన హుసేన్ సార్ గారిని
సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
సార్ వాళ్ళందరినీ అయితే welcome చెప్పేసినాక ఒక్కొక్కరికి అయితే సన్మానం అయితే చేసాము ఇక్కడ. అసలు ఇన్ని ఇయర్స్ అయినా కానీ మా సార్ వాళ్ళు మమ్మల్ని అయితే ఎంత బాగా గుర్తుంచుకున్నారో, చాలా అంటే చాలా హ్యాపీగా. మా గురువు గారు అయితే అందరు వచ్చారు. ఇంకా మా స్టూడెంట్స్ కొంచెం మంది వచ్చారు.
ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే దానికి ఆధారమైన దారమే గురువు. మనం ఈ రోజున మంచి స్థానంలో కొనసాగుతున్నామంటే దానికి మూలాధారం ఒకటి మన తల్లిదండ్రులు, రెండు మన గురువులు, మూడు మన పట్టుదల. మమ్మల్ని ఈ స్థాయిలో ఉంచినందుకు మీకు మేము చాలా రుణపడి ఉన్నాం సార్. 17 సంవత్సరాల తర్వాత మన గురువులని, మన స్కూల్ని, మన ఫ్రెండ్స్ని కలిసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాం సార్. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన గురువులందరికీ thank you, thank you so much sir.
Everyone.
Good afternoon.
Sir, గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా ప్రియతమైన స్నేహితులందరికీ నా ధన్యవాదాలు. నా పేరు హారిక. నేను ఇక్కడ 6th class నుంచి 10th class వరకు చదువుకున్నాను. బట్ ఇక్కడ నాకు చాలా తీయటి జ్ఞాపకాలు, ఎప్పటికీ మర్చిపోలే.
వాడు ఏమిటి, ఎవరు అని 250, 200 చిల్లర మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కూడా గుర్తించేటటువంటి గొప్ప వ్యక్తి మన అప్పారావు సార్. వారిని మన ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాం.
సభకు నమస్కారం. వేదిక నలంచిన విద్యార్థులారా, ఈనాటి యవ్వనంలో ఉన్నటువంటి నా పిల్లలారా, మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. 2002-3లో 6వ సంవత్సరంలో ప్రవేశం పొంది 7-8లో 10వ తరగతి పూర్తి చేసుకొని మరి 17 సంవత్సరాల తర్వాత మీరు అపూర్వ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నందుకు శుభాభినందనాలు. ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మీరందరూ కూడా మీ మీ స్పౌసులతో వచ్చినందుకు ఆనందిస్తా ఉన్నాను. కొంతమంది తీసుకురానట్టుంది, అందరూ వచ్చినట్టయితే మీ స్కూలు వీళ్ళందరినీ వాళ్ళకు చెప్పేటటువంటి అవకాశం ఉండేది, మీరు వాళ్ళని కూడా తీసుకురావాల్సి ఉండే. కానీ ఈ యొక్క సభ నిర్వహణ వెనక ఉన్నటువంటి కృషి ఎంతో అద్వితీయమైనది. చాలా కృషి చేశారు విద్యార్థులు. అయితే ఇక్కడ ఆనాటి విద్యార్థులుగా ఉన్న మీరు కానీ, ఆనాటి సహచరులుగా ఉన్నటువంటి మా సోదరులు ఉపాధ్యాయులు కానీ చెప్పినటువంటి విషయంలో నేను గమనించింది యథార్థమైనది ఏమిటంటే, ముకుందాపురం హై స్కూల్ చాలా గొప్పది అని చెప్పడం అనేటువంటి జరిగింది. మరి అంత గొప్పది కావడానికి కారణం మా సార్ చెప్తూ ఉంటాడు, విత్తనం ఎంత మొనగాడి విత్తనమైనా క్షేత్రము మంచి సారవంతమైంది కావాలి.
సారవంతమైనటువంటి క్షేత్రం అయితే ఏమాత్రము జీవం ఉన్నటువంటి విత్తనమైనా మొలకెత్తుతుంది. క్షేత్రము మంచిది కానప్పుడు, సారవంతమైనది కానప్పుడు ఎంత మేలు విత్తనం వేసినా కూడా మొలకెత్తదు. కాబట్టి మేము చెప్పటం గొప్ప కాదు, మేము చెప్పిన దాన్ని మీరు సదుద్దేశంతో తీసుకొని మేము చెప్పినటువంటి విషయాన్ని విని అవగాహన చేసుకొని పరీక్షలో పెట్టి మీరు కృతార్థులు.
ఎండ్ వరకు అయితే వీడియో చూసారు కదా. సో ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయినాక లంచ్ అయితే చేసేస్తున్నాము. అందరం ఒకే దగ్గర ఇలా ఇన్ని ఇయర్స్ తర్వాత కలవటం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. అక్కడికి వెళ్ళాక మేమైతే మా క్లాస్ రూమ్స్ ఇంకా మేము చిన్నప్పుడు అన్ని స్వీట్ మెమొరీస్ ఉన్న ప్రతి ఒక్కటి గేమ్స్ అయితే ఆడుకున్నాము. స్కూల్లో అయితే ప్రతి ఒక్కటి స్వీట్ మెమొరీస్, స్వార్థం లేని స్నేహాలు ఉంటవి.
అక్కడ
ఇప్పుడైతే జనాలు కూడా మనుషులను బట్టి మారుతారు, కానీ 10th క్లాస్లో ఉన్నంత ప్రేమ, స్నేహం ఏదైనా మర్చిపోలేనిది కదా మనకైతే.
నెలకి
నా ఫ్రెండ్స్ అందరైతే చాలా వరకు 90% వచ్చారు. ఎక్కడ ఒక 10% అయితే రాలేకపోయారు.
వాళ్ళు
బ్యాచ్ మొత్తం 56 మెంబర్స్. సో ఇంకొక 15 మెంబర్స్ దాకా రాలేదు. ఉన్న వాళ్ళ వరకు అయితే ఇంక ఇలా అయితే పార్టీ చేసేసుకొని ఉన్న గేమ్స్ కానీ డ్యాన్స్లు కానీ ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్ చేసేసుకొని మా గెట్ టుగెదర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ ఎప్పుడైనా.
మేమైతే గెట్ టుగెదర్ కలవాలి అనుకుంటే ఇలాంటి టైంలో మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఫ్రెండ్స్ అనేది ఎప్పుడో ఒకసారి వస్తారు. చూసారు కదా మా గెట్ టుగెదర్ పార్టీ వీడియోని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోకండి. బాయ్ బాయ్ అందరికీ.